Breaking news చూస్తున్న YS Viveka హత్య కేసులో Supreme Court కీలక ఆదేశాలు జారీ చేసింది. ట్రయల్ కోర్టు ఆదేశాలను కొనసాగించాలని ఉత్తర్వులు జారీ చేసిన Supreme Court నెల రోజుల్లో పూర్తి చేయాలన్న ఉత్తర్వులను సవరించింది. కేసు దర్యాప్తు సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని స్పష్టం చేసింది. కేసు విచారణకు ఇంకా ఎవరైనా పిలవాల్సి వస్తే అందుకు ఎలాంటి అడ్డంకులు లేవన్న Supreme Court తేల్చి చెప్పింది. రైట్, ఇక దీనికి సంబంధించి మా కరెస్పాండెంట్ నవీన్ ఫోన్ ఇన్ లో రెడీగా ఉన్నారు. వివేకా హత్య కేసులో Supreme Court కీలక ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
అంటే ఈరోజు Supreme Court లో YS vivekananda reddy హత్య కేసు సంబంధించినటువంటి అంశాలపై కూడా ఈరోజు విచారణ కూడా జరిగింది. ముఖ్యంగా సునీత దాఖలు చేసినటువంటి ఆ పిటిషన్ పైన ఈ యొక్క విచారణ కూడా జరిగింది. అంటే ఆ వైఎస్ సునీత మాత్రం ఒక అంశాలపైనే దర్యాప్తు కూడా చేపట్టాలని చెప్పేసి ట్రయల్ కోర్టు ఆదేశాలని Supreme Court లో సవాల్ చేస్తూ ఈ యొక్క పిటిషన్ కూడా దాఖలు కూడా చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పిటిషన్ ని జస్టిస్ సుందరేశన్ కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఈ కేసులో సిబిఐ దర్యాప్తు ఇప్పటికే పూర్తయిందని చెప్పేసి కూడా ఒకవైపు సిబిఐ తరఫున ఉన్నటువంటి న్యాయవాది కూడా కోర్టు కూడా తెలుపుకునేటువంటి పరిస్థితి నెలకొంది. కానీ ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకు తదుపరి ఆ దర్యాప్తుని కొనసాగిస్తున్నామని చెప్పేసి కూడా సిబిఐ కూడా ఈ అంశాన్ని కూడా కోర్టు ముందు కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ కేసులో మళ్ళీ మినీ ట్రయల్ కూడా నిర్వహించలేమని చెప్పేసి కూడా ఇటు కోర్టు కూడా చెప్పినటువంటి ఆ పరిస్థితి నెలకొంది. కాబట్టి ఈ కేసు సంబంధించినటువంటి విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇరు వాదనల కూడా ఇటు Supreme Court కు వినడం జరిగింది. ఇలా అయితే మూడున్నర ఏళ్ళు మూడు నుంచి నాలుగేళ్ల పాటు సమయం కూడా పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కోర్టు కూడా తెలిపినటువంటి ఆ పరిస్థితి నెలకొంది. కాబట్టి ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకు సుప్రీం ఆ సిబిఐ మాత్రం తన దర్యాప్తుని యథావిధిగానే కొనసాగించవచ్చు అని చెప్పేసి కూడా Supreme Court చెప్పినటువంటి పరిస్థితి నెలకొంది. ఎవరిని విచారించాలన్నా కూడా ఆ అంశాలపై మేము ఎలాంటి ఆదేశాలు కూడా ఇవ్వలేమని చెప్పేసి కూడా Supreme Court కూడా ఈ యొక్క స్పష్టంగా కూడా ఈ యొక్క ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి నెలకొంది.
Right Naveen, thanks for the updates.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.